ఎడారి మతస్థులు కాదు. నేను చెప్పాను, ఏ పాస్టర్నన్నా చెప్పను వాడి పూర్వీకులు హిందువులు కాదు అని. ఫోన్ చేయను ఎవరికైనా గొరికి అది అర్థమైందా?
వద్దు.
కాబట్టి వాళ్ళు ఎవరైనా డిబేట్కి రావాలంటే వాళ్ళు చచ్చిపోవాలి, చచ్చిపోయి కొత్త జన్మ తెచ్చుకోవాలి. అర్థమైందమ్మా?
ప్రతి ఒక్కరూ నిత్య జీవితంలో ఆచరించాల్సిన ధర్మము, కర్తవ్యము మీ మాటల్లో.
చెప్పనమ్మా. లేవండి. ఏంటి లేవడం? నిద్ర లేవడం. ఎప్పుడు లేవాలి? అట్లీస్ట్ 6 లోపులో. లేవడం, లేచాక స్నానం చేయడం. స్నానం చేయకుండా తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? చండాలులు. అలా ఉండకండి. పొద్దున్నే లేవడం, ఒక్క నియమం కూడా లేకుండా జీవించడం, స్విగ్గీ ఉంది కదా అని ఆర్డర్ ఇచ్చే పిగ్గులా తినేయడం, అలా చేయకండి. స్నానం చేయండి. కొంచెం లేటుగా లేచినా స్నానం చేయండి. మౌనంగా ఉండండి. కాస్త సూర్యుడికి నమస్కారం పెట్టండి. ఆదిత్యహృదయం చదువుకోండి. కాస్త జపం చేయండి. కాస్త ఒకటో రెండో పుస్తకాలు 2 పేజీలన్నా చదవండి. కుదిరితే గుడికి వెళ్ళండి. కాస్త యోగా చేయండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి.